Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ చల్ల చల్లని బనానా డ్రై ఫ్రూట్ స్మూతీ. ఈ రెసిపీ కోసం తీయగా ఉండే 2 పెద్ద అరటి పండ్లను ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అరటిపండు వద్దు అనే పిల్లలకు ఇలా కనుక చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ రెసిపీకి మిక్సీ కూడా అవసరం లేకుండా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న అరటిపండు ముక్కలను ఒక బౌల్లో వేసుకొని 4 టేబుల్ స్పూన్లు చక్కెర, కొన్ని పిస్తా పప్పు, కొన్ని సారపప్పు, 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. ఇందులో చక్కెరకు బదులు డేట్ సిరప్ కూడా వేసుకోవచ్చు. డేట్ సిరప్ వాడుకుంటే హెల్దీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకునేటప్పుడు కొన్ని అరటిపండు ముక్కలు మెత్తగా మెదుపుకోవాలి. అర లీటరు కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచి కూలైన తర్వాత సర్వ్ చేసుకుంటే చల్ల చల్లని banana dry fruit smoothie ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.